Venkatagiri నియోజకవర్గం ప్రజలు చాలా మంచివాళ్లని, నేదురుమల్లి కుటుంబాన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటారని, ఎంతో ప్రేమిస్తారని, తాము చేసిన అభివృద్ధి తప్ప వెంకటగిరిలో అభివృద్ధి జరగలేదని ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. గతంలో నేదురుమల్లి హయాంలో వెంకటగిరి మాటలతో చెప్పలేని విధంగా అభివృద్ధి చెందిందని, గత పదిహేను సంవత్సరాల నుండి వెంకటగిరి నియోజకవర్గాన్ని పాలిస్తున్న పాలకులు అభివృద్ధిని గాలికి వదిలేశారని వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. తనకు ఒక్క అవకాశం ఇస్తే వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తానన్నారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కురగుండ్ల రామకృష్ణ వేరువేరు కాదని ఇద్దరు ఒకటేనని ఎద్దేవా చేశారు. ఇద్దరూ కలిసి కుమ్మక్కై వెంకటగిరి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేశారని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలన్నారు. వెంకటగిరి నియోజకవర్గంపై ఒక రూట్ మ్యాప్ తయారు చేశానని, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుండి వెంకటగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి తీరుతానని రామ్ కుమార్ రెడ్డి అన్నారు. నేదురుమల్లి కుటుంబం అంటే వెంకటగిరి ప్రజలు ఎంతో ఆదరిస్తారని, ప్రేమిస్తారని, అలాంటి కుటుంబం నుండి వస్తున్న నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని వెంకటగిరి ప్రజలను కోరారు. అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తాను అంటున్న నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasulu Reddy face to face.
Venkatagiri నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో దూసుకుపోతుందని చెప్పవచ్చు. ఇక్కడ పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ భరోసా ఇస్తూ ప్రజల్లోకి దూసుకుపోతారని చెప్పుకోవచ్చు. వెళ్ళిన ప్రతి చోట కూడా మహిళలు మంగళహారతి స్వాగతం పలుకుతూ గుమ్మడికాయలు దిష్టి తీస్తూ మళ్ళీ నేదురుమల్లి కుటుంబం నుంచి మరొక మంచి ఆనుమత్యం వస్తుంది, మా కష్టాలు తీరుతాయి, మేమంతా సంతోషంగా ఉండొచ్చు అనే రీతిలో వాళ్ళ స్వాగతం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడడానికి ఇక్కడ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ఈ వెళ్ళిన ప్రతి చోట కూడా అపూర్వమైన ఘన స్వాగతం లభిస్తూ ఉంది. మళ్ళీ నేదురుమల్లి కుటుంబం నుంచి మరొక మరొక ముత్యం వస్తుందని చెప్పి ఒక సంతోషం అయితే ప్రజలకు కనిపిస్తూ ఉంది. దీనిపైన మీరేమంటారు?
ఒపీనియన్ మీరు చెప్తున్నారు, దాని గురించి సంతోషం. తప్పకుండా నేదురుమల్లి కుటుంబం అంటేనే ఒక నమ్మకం, దాని మీద అభివృద్ధి దూరచూపు ఉన్న జనార్దన్ రెడ్డి గారు కానీ రాజలక్ష్మ కానీ వెంకటగిరి నియోజకవర్గానికి ఎన్ని మంచి పనులు చేశారో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో ప్రజలు ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు. వారి గురించి మనసులో పెట్టుకొని గౌరవిస్తున్నారంటే అప్పుడు వాళ్ళు చేసిన ఆ పనులే దీనికి కారణం. ఇప్పటికి కూడా నేను ఎక్కడ పోయినా ఇవే ఉదహరిస్తున్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది. ఒక రకంగా ఈ పద్నాలుగు సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో అభివృద్ధి అనేది కుంటుపడింది. దాన్ని తిరిగి పునరుద్ధరించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా, నేను ఇక్కడ వెంకటగిరి ఎమ్మెల్యేగా అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాను. మరొకసారి నేదురుమల్లి కుటుంబం నుంచి వారి వారసుడిగా మంచి పనులు చేసి పేరు సంపాదిస్తానని మాటిస్తున్నా వెంకటగిరి ప్రజలకు.
నియోజకవర్గంలో గత పది పదిహేను సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ అనేది జీరోగా ఉందని, మళ్ళీ మీరు వస్తే డెవలప్మెంట్ కనిపిస్తుందని చెప్పి ఎక్కడ చూసినట్టు టీ స్టాల్స్ కావచ్చు, టిఫిన్ అంగల్ కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇదే చర్చ జరుగుతూ ఉంది. అసలు ఏమిటి నియోజకవర్గంలో ముఖ్యమైన సమస్యలు ఏమిటి?
నా మనసులో మాట టీ స్టాల్స్లో అన్నింటి దగ్గర వస్తుందంటే సంతోషం. ఎందుకంటే పది సంవత్సరాలు తెలుగుదేశం ఎమ్మెల్యేగా రెండు పర్యాయాల్లో కురుగుండ్ల రామకృష్ణ గారు ఉన్నారు. ఒకసారి ఒక పర్యాయం ప్రతిపక్షంలో ఉన్న ఐదు సంవత్సరాలు స్వపక్షంలో ఉంటూ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉండి ఒక్క అభివృద్ధి పని చేశానని చెప్పుకోలేని దీనస్థితి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే వైసీపీ క్యాండిడేట్ అయినా నాలుగు సంవత్సరాలు అభివృద్ధికి తోడ్పడటం కాదు కదా, ఆటంకం కలిగించాడు. సో ఈ విధంగా పద్నాలుగు సంవత్సరాలు వెంకటగిరి అభివృద్ధికి నోచుకోలేదు. ప్రణాళికలు చాలా ఉన్నాయి. ఎక్కడైతే కుంటుపడిందో ప్రతి మండలంలో, ముఖ్యంగా టౌన్లో, ఇవన్నిటినీ పరుగులు పెట్టిస్తానని మాటిస్తూ ఈ ఒక్క సంవత్సరంలోనే పదవి లేకుండా చేయగలిగిన పనులు చూసి వెంకటగిరి ప్రజలు విశ్వసిస్తున్నారు, భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమ్ముతున్నా.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిని జగన్ క్యాబినెట్లో మంత్రిగా చూడవచ్చా?
నేను అలాంటి ఆశలు పెట్టుకోను. ఒక ఎమ్మెల్యేగానే వెంకటగిరి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే ఆలోచనలు చాలా స్పష్టంగా ఉన్నాయి నాకు. వెంకటగిరి ప్రజలకి అభివృద్ధిలో భాగమై ఒక ఎమ్మెల్యేగానే చేయగలననే నమ్మకం ఉన్నప్పుడు మంత్రి పదవి వస్తుందా లేదా అనేది కాదు, ఎమ్మెల్యేగా కూడా మంచి పనులు చేస్తాను, చేయగలను అనే నమ్మకం, నిధులు అవసరమైన నిధులు తీసుకొని రాగలను, శాంక్షన్స్ చేయగలను. నేను ఇందాక చెప్పినట్టు పద్నాలుగు సంవత్సరాలు కుంటుపడింది, ముందర దాన్ని రిపేర్ చేయాలా. ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారు, ఆ వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి పద్నాలుగు సంవత్సరాలు వెనకబడిన అభివృద్ధిని రాబోయే ఐదు సంవత్సరాలు కలిపి పరుగులు పెట్టిస్తానని మాటిస్తున్నా.
సార్, మీకు ఎంతో సౌమ్యుడిగా మంచి వ్యక్తిగా సొసైటీలో ఎంతో మంచి పేరుంది. మరి అలాంటి మీరు పోటీ చేసే ఈ నియోజకవర్గంలో మెట్టుకూరు ధనంజయ రెడ్డి అనే వ్యక్తి సేవ్ వెంకటగిరి సేవ్ వెంకటగిరి అని చెప్పి ఇటీవల ర్యాలీ చేశారు. దానికి కారణం ఏమిటి?
అది అది ఆయన అడిగితే బాగుంటుందేమో, ఎందుకంటే అందులో ఇప్పుడు ఈ పార్టీలో కూడా లేడు, వేరే పార్టీకి పోయాడు. మరి సేవ్ వెంకటగిరి అని ఎందుకు అన్నాడో, ఆయన స్వస్థలం ఆత్మకూరులో, ఇక్కడికి సంబంధం లేదు. మరి ఏ కారణంతో సేవ్ వెంకటగిరి అన్నాడో నాకైతే అర్థం కాలేదు. ఆ రోజు అర్థం కాలేదు, అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదని అనుకున్నా. ఇంతలోకి
కలిసి చేసిన స్కెచ్ అని ఒక ప్రచారం జరుగుతూ ఉంది. కొద్దిమందిని వైసీపీలోంచి tdp లోకి తీసుకోవడానికి ఇది పక్కా ప్లాన్గా ఈ విధంగా చేశారని చెప్పి కూడా బయట అనుకుంటున్నారు.
మళ్ళా మళ్ళా ఆనం గారి పేరే వస్తూ ఉంటుంది. నాలుగు సంవత్సరాలు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ అభివృద్ధికి ఆటంకం కలిగించాడని మాత్రం చెప్పగలను. అంతకుమించి మళ్ళీ మళ్ళీ ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆత్మకూరులో పోటీ చేస్తున్నాడు. నాకు ప్రత్యర్థి కురుగొండ్ల రామకృష్ణ. ఇదివరకు వెంకటగిరి ప్రజలు రెండు పర్యాలు ఎన్నుకున్నారు. అభివృద్ధి శూన్యం. ఏం చేశారో ధైర్యంగా వచ్చి చర్చలో పాల్గొంటారా? ఆయన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా? ఈ పది సంవత్సరాల్లో వెంకటగిరి ప్రజలకు, వెంకటగిరి నియోజకవర్గానికి ఆయన చేసిన పనులేంటో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తే బాగుంటుందని మీ మీ ద్వారా కోరుకుంటుండా.
అయితే tdp వాళ్ళు వెంకటగిరిలో ysrcp ఓడిపోతుందని చెప్పి కావాలని డబ్బులు ఇచ్చి ప్యాకేజీలు ప్యాకేజీలు ఇచ్చి సర్వేలు చెప్పిస్తున్నారని చెప్పి కూడా బయట ప్రచారం జరుగుతాం.
అది సర్వేలు జరుగుతాయేమో, డబ్బులు ఇచ్చి చేస్తారేమో నాకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారు. ఎందుకంటే డెబ్బై ఆరు వేల ఇళ్ళకి నేను తిరగటం జరిగింది ఈ నియోజకవర్గంలో. సో గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది, ముఖ్యంగా మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నది మహిళలు. వాళ్ళు చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి మదిలో ఏముంది, ఆయన చేసే మంచి ఏ డైరెక్షన్లో పోతుంది, ఏమి కోరుకుంటున్నారు. పిల్లలకి చదువు అనే ఆస్తి అన్నాడు, పెరిగిన తర్వాత ఉన్నత విద్య అన్నాడు, పెద్దలకు ఆరోగ్యశ్రీ అన్నాడు, ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశాడు. హాస్పిటల్స్ చూస్తే డాక్టర్స్ నిండుగా ఉండరు, పరికరాలు వచ్చినాయి. విద్యా వైద్యం మీద దృష్టి పెట్టిన ఆయన పథకాలనే అనుకుంటున్నారు చాలామంది. వారికి తెలియంది అభివృద్ధి విత్తనాలు నాటాడు ఈ ఐదు సంవత్సరాల్లో. రాబో ఐదు సంవత్సరాల్లో ఆ ఫలాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవించబోతున్నారు.
రామనారాయణ రెడ్డిపై గతంలో మీరు కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలే ఈరోజు మళ్ళీ వెంకటగిరిలో పోటీ చేసి మీకు మైనస్గా కలిసి ఏమన్నా కలిసి వచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే ఇక్కడ కొన్ని స్థలం కబ్జా విషయంలో ఇంకొన్ని విషయంలో రామనాయుడు పాత్ర ఉందన్నారు. దానివల్ల మీకు ఏమైనా ఏదైనా మైనస్గా ఏమైనా ఉంటుందా?
నాకు మైనస్గా ఉంటుందండి.
అంటే వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఇక్కడ పనిచేశాడు కాబట్టి.
ఏ నేను అదే చెప్తా ఉండా, వైసీపీగా ఉన్నా కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేగానే పనిచేశాడు. ఒక వైసీపీ ఎమ్మెల్యే ప్రజలకి సరిగా చేయనప్పుడు దాన్ని ఎత్తి చూపించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రతిపక్ష నేతది. ప్రతిపక్ష నేత ఎవరు? కురుగొండ్ల రామకృష్ణ గారు. ఈ నాలుగు సంవత్సరాల్లో కురుగొండ్ల రామకృష్ణ గారు వైసీపీ ఎమ్మెల్యే మీద ఎలాంటి ఆరోపణ చేశారా? తప్పు చేసింది ఏదైనా చూపించారా? నేను డైరెక్ట్గా ప్రశ్న వేస్తుండా. నాలుగు సంవత్సరాలు పల్లెత్తు మాట అననాయన ఆల్తూరుపాడు ప్రాజెక్టు పని జరగలేదు, ఈ ఇది నిర్వాహకం ఎవరిది, ఎవరు బాధ్యత వహించాలి? ఆగిన పని గురించి నాలుగు సంవత్సరాల్లో ఇన్ఛార్జ్గా ఉన్న కురుగొండ్ల రామకృష్ణ గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ రోజైనా పల్లెత్తు మాట అన్నారా? వీడియో అయినా చూపించండి, పేపర్ క్లిప్ అయినా చూపించండి. కుమ్మక్కై ఉన్నారని దీనికన్నా నిస్సందేహంగా చెప్తున్నాం కదా, ఇదే నిదర్శనం. తెలుగుదేశం కోవర్ట్గానే ఉన్నాడు ఇక్కడ ఎమ్మెల్యే. అందుకని ఇది వైసీపీకి వ్యతిరేకం కాదు, ప్రజలు గుర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తించి ప్రజలకు నష్టం కలగకూడదని ఒక సంవత్సరం క్రితం ఇన్ఛార్జ్గా నన్ను పంపించడం జరిగింది. అందుకని చాలా స్పష్టంగా ఒక రకంగా చెప్పాలంటే అందుకనే చెప్పింది, పద్నాలుగు సంవత్సరాలు తెలుగుదేశం పాలన వెంకటగిరికి జరిగింది, అభివృద్ధి కుంటుపడింది.
చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టే సూపర్ సిక్స్ పథకాలు అద్భుతంగా ఉన్నాయని ఒక మరొక అవకాశం ఇవ్వమని చెప్పి పదే పదే ప్రతి బహిరంగ సభలో చెప్తా ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి మీరు ఏమైనా స్పందిస్తారు?
సూపర్ సిక్స్ పథకాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు, కొనసాగిస్తున్న పథకాలే కాపీ చేశారు. కొన్ని పక్క రాష్ట్రం కర్ణాటక నుంచి అరువు తెచ్చుకున్నారు. ఎన్ని చెప్పినా అవి ఎన్నికల ముందు వరకే, ఎన్నికల తర్వాత మర్చిపోతారు కాబట్టి ఆయన ఏమైనా చెప్తారు. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంది. చెప్పిన మాటే కాదు, అసలు మేనిఫెస్టోనే మాయం చేశారు. ఇంకా అంతకన్నా ఏం చెప్పాలి వారి గురించి? అందుకని కొత్తగా ఇది ప్రవేశపెట్టారు, లేకపోతే హామీలు ఇచ్చారు. ఎన్ ఒక చిన్న ఉదాహరణ, మా ముఖ్యమంత్రి, మా అధినేత రెండు వేల పద్నాలుగులో ఈ ముగ్గురు కలిసి, చంద్రబాబు నాయుడు గారు, janasena పవన్ కళ్యాణ్ గారు, bjp నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు ఫోటోతో ఒక కాగితం చూపించేవారు. నా భరోసాను, నా సంతకం పెట్టి పంపించిన, ప్రజల్లోకి పంపించిన హామీలు. ఇరవై నాలుగులో అలాంటిదే జాయింట్ మేనిఫెస్టో అని చెప్పి రిలీజ్ చేయడం జరిగింది. మీరు చూసుంటారు, దానిలో నరేంద్ర మోడీ గారి ఫోటో ఉందా? లేదు. మరి కలిసి ఉన్నారు కదా, ఆయన ఫోటో ఎందుకు లేదు? కమలం గుర్తుందా? అది లేదు. మేనిఫెస్టో రిలీజ్ చేసే రోజు టీవీలో అందరూ చూశారు. bjp తరఫున వారి సీనియర్ నాయకుడు సిద్ధార్థనాథ్ సింగ్ గారు వచ్చారు. ఆ మేనిఫెస్టోని తాకడానికి కూడా నిరాకరించారు. అంటే దీనివల్ల ఏమర్థమవుతుంది? ఇది నమ్మము అని స్పష్టంగా ఎవరు చెప్తున్నారు? సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రవే మా ఫోటో వద్దు, మా పార్టీ సింబల్ వద్దు, నిన్ను నమ్మం బాబు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకా అంతకన్నానా?
రెండు వేల పద్నాలుగులో కూడా దాదాపు ఆరు వందల యాభై హామీలు ఇచ్చి చంద్రబాబు ఎలక్షన్కి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా దాదాపు ఇరవై హామీలు పైగా ఇస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
ఎప్పుడైనా అంతే. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలాంటి హామీలు ఇవ్వాలి, ప్రజల్ని ఎలా మభ్యపెట్టాలి, ఏ మాయ మాటలు చెప్పి ముఖ్యమంత్రిని కావాలి అనే ఆలోచనతో ఆయన పథకాలు ఉంటాయి, ఆయన హామీలు ఉంటాయి, ఆయన మేనిఫెస్టో ఉంటుంది. ఎలక్షన్ అయిన తర్వాత మర్చిపోతారు. అందుకని దాని మీద పెద్ద దృష్టి పెట్టరు. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ కొత్త పుస్తకం వస్తుంది. అందుకని పుస్తకం మాయమవుద్ది, చెప్పిన మాట మర్చిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన హామీలు మేనిఫెస్టో రూపంలో వచ్చినప్పుడు అది ఆ మాట మీద నిలబడి హామీలు నెరవేర్చారు కాబట్టి ఇరవై నాలుగులో ప్రజలు ఆమోదించారని చెప్పి అవే కొనసాగించారు. వాటిలో కొన్నింటిని మెరుగుదిద్దారు, ఆర్థికంగా బలోపేతం చేశారు.
చెప్పనివి చాలా ఉన్నాయి ఈ ఐదు సంవత్సరాలు చేసినవి, అలాగే రేపు కూడా చేస్తారు.
నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు వెంకటగిరిలో భారీ మెజారిటీతో గెలుస్తున్నారు అనే ఒక సర్వే చంద్రబాబు నాయుడు దగ్గర పోవడం వల్లే మహిళకి ఇచ్చిన టికెట్ పురుషులు కేటాయించారని కూడా ప్రచారం జరుగుతుంది.
అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్, ఎందుకు మార్చారు, ఎందుకు చేశారు. ఒకవేళ అదేవిధంగా మొదట్లో వారి కూతురికి ఇచ్చినప్పుడు కూడా మహిళ, చదువుకున్న అమ్మాయి, ఈ కారణాలతో ఇచ్చామని ఓపెన్గానే చెప్పారు. తర్వాత మళ్ళా మార్చారు. మరి ఎందుకు ఇచ్చారు? ఎంతమంది వచ్చినా, కలిసి వచ్చినా, విడిగా వచ్చినా వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం. గెలిచేది ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని ఘంటాపదంగా చెప్పగలను. ప్రజల మద్దతు అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది.
కురుగొండ్ల రామకృష్ణ గారు మీకు సరైన ప్రత్యర్థి అనుకుంటున్నారా?
పోటీ లేనప్పుడు సరైన ప్రత్యర్థిని ఎలా అంటాం? War is one sided. నిర్ణయం కూడా ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేశారు. అందుకని సరైన ప్రత్యర్థి అని కూడా నేను అనలేను. అందుకనే వాళ్ళు కూడా తర్జన భర్జన పడుతూ క్యాండిడేట్స్ని మార్చారు. అక్కడే అర్థమైంది కదా
ఒక నలభై వేల మెజారిటీతో మీరు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి
అని మీరు అంటున్నారు. సంతోషం, ఎందుకంటే జనంలో తిరుగుతూ అభిప్రాయ సేకరణ చేసుంటారు. మేము మా పార్టీ, మా అధినేత ఆదేశాల ప్రకారం ఏం చేశాము, రేపు ఏం చేయబోతున్నాము గుర్తు చేయటం అనే విషయం మీదే ముందరకు పోతాము. ఆ నమ్మకంతోనే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తేనే ఓటేయమని అన్నారు. చాలా తక్కువ మందికి అలాంటి దమ్ము ఉంటుంది. అదే బాటలో మేము నడుస్తూ ప్రజల వద్దకు ఇదే విషయం తీసుకుని వెళ్ళి ఈ మంచి పనులు చేశాము, ఇంకా కొనసాగిస్తాము, ఇంకా మేలు చేస్తాము. ఇందాక చెప్పినట్టు పిల్లల చదువునిచ్చి పెద్దల ఆరోగ్యం వరకు ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్కరు పేద ప్రజల గురించి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి పట్టించుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరిగి ఆ పీఠంలో కూర్చోబోతున్నారని ఘంటాపదంగా చెప్పగలను.
మీరు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంకటగిరిలో చేయబోయే తొలి మంచి పని ఏమిటి?
తొలి మళ్ళీ అనేది ఏం లేదు. మాకు ఒక రోడ్ మ్యాప్ రెడీ చేసాము. అంటే వెంకటగిరి అభివృద్ధి ప్రణాళిక అని సోమవారం ఉదయం ఎంపీ గారు నేను కలిసి దాన్ని ప్రజలకు తెలియజేయబోతున్నాం. సో ప్రతి మండలానికి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, టౌన్కి సంబంధించిన ఎక్కువ పనులు ఉంటాయి. న్యాచురల్లీ ఇది పెద్ద జనాభాతో కూడింది, ఆర్థికంగా కూడా ముందడుగు ఉంటుంది ఒక మున్సిపాలిటీగా. సో ఇవన్నీ కూడా ఏకకాలంలో చేయాలని పద్నాలుగు సంవత్సరాలు వెనకబడింది. అందుకని తప్పకుండా మామూలుగా నడక కాదు, పరుగులు పెట్టిస్తానని, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని వెంకటగిరి ప్రజలందరికీ మాటిస్తున్నా.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో గడప గడపకు ఎక్కువ సార్లు తిరిగిన ఎమ్మెల్యే క్యాండిడేట్గా మీ పేరే వినిపిస్తూ ఉంది, మీరేమంటారు?
అది కరెక్ట్ అయితే మంచిదే. ఒక సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ బాధ్యత అప్పచెప్పినప్పుడు నాకు తెలిసిన విధంగా పైన వారి ఆదేశాల మేరకు ఏ విధంగా చేస్తే బాగుంటుందని మొదలుపెట్టినప్పుడు గడప గడపకు వెళితేనే ప్రజలతో మమేకమవుతాం, సమస్యలు తెలుసుకుంటాం, పరిష్కారం కనుగొంటాం. అలాగే ఆఫీసర్లకు చెప్పి ఆ విధంగా నడవటం, దీర్ఘకాలపు సమస్యలుంటే రేపు ఎన్నికలు అయిన తర్వాత కూడా వాటి మీద దృష్టి పెట్టడానికి ప్రతి ఊరు తిరిగినందువల్ల ఎక్కడ ఏం చేయాలో కూడా ఒక అవగాహన వచ్చింది. అందువల్ల చాలా సంతోషంగా ఉంది. అన్ని వేల ఇళ్ళు గడపలు తొక్కి నా నియోజకవర్గ ప్రజలతో మమేకమవటం,
ఇటీవల వెంకటగిరి వైసీపీలోకి వలసలు కూడా జోరందుకున్నాయి, ఏంటి కారణం?
పార్టీ మీద నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం. ఇక్కడ నేదురుమల్లి కుటుంబం నుంచి ఒక గ్యాప్ తర్వాత మళ్ళీ వస్తున్నాం కాబట్టి మా మీద నమ్మకం.
మిమ్మల్ని ఢీకొట్టడానికి అటు tdp కానీ, janasena కానీ, bjp కానీ ఇంకా కొన్ని పార్టీలు కూడా కలిసి వస్తున్నాయి. దీనిపై మీరు ఎలాంటి ప్రత్యేక వ్యూహంతో ముందుకు పోతా ఉన్నారు?
అది రాష్ట్ర వ్యాప్తంగా మూడు పార్టీలు కలిసినాయి జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టడానికి. ఇక్కడ ఒకటి వెంకటగిరిలో కాదు, ఎన్ని పార్టీలు కలిసినా జగన్మోహన్ రెడ్డి ముందర బలాదూరే. సింగిల్గానే పార్టీ నంబర్ వన్గా నిలబడబోతుంది. రేపు ప్రభుత్వం ఏర్పడేది, ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో వైసీపీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
పదికి పది గెలుస్తాం, దానిలో డౌటే ఉంది. పదికి పది పోయినసారి పదికి పది గెలిచాం, ఈసారి కూడా పదికి పది గెలుస్తాం.
జగన్ గారు అన్నట్టు why not one seventy five సాధ్యమేనా?
చాలామందికి డౌట్ ఉండేది, మేబీ కుప్పం అన్నా గెలుస్తుందేమో తెలుగుదేశం అని. కుప్పంతోనే మొదలవుద్ది మా విజయం.
పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అది tdp కానీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డిని పాతాళలోకి తొక్కేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రతి బహిరంగ సభలో అంటున్నారు.
ఆ ప్రభుత్వం ఏర్పాటు కాదని తెలుసు కాబట్టి ఏదో మాట్లాడేస్తున్నారు. అది జరగని పని. పిఠాపురంలో ఆయన గెలుస్తాడా అనేది సత్యదూరం. ఎందుకంటే one seventy five one seventy five గెలిచినప్పుడు పిఠాపురం కూడా వంగా గీత గారు గెలుస్తారు.
ఫైనల్గా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు, అంటే మరో వారం రోజులు ఎలక్షన్ జరగబోతా ఉంది, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు మీరేం చెప్పబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి పంతొమ్మిదిలో ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రతి హామీ నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈ ఐదు సంవత్సరాలు కరోనా కష్టకాలంలో కూడా ఎక్కడ వెనకడుగేయలేదు. అభివృద్ధి విత్తనాలు నాటడం జరిగింది. రాబో ఐదు సంవత్సరాల్లో ఆ ఫలాలు కూడా మనం అనుభవించబోతున్నాం. మంచి చేసిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రిగానే చూడాలి. మీ అందరి సహకారం, మీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసి మంచి భారీ మెజారిటీతో ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి మరోమారు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందడుగులో నడిపించే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందామని విన్నవించుకుంటున్నా.
జగన్ గారితో అత్యంత సన్నిహితంగా ఉండే మీరు భారీ మెజారిటీ గెలిస్తే ఖచ్చితంగా క్యాబినెట్లో మంత్రి మంత్రి పదవి వస్తుందని చెప్పి వెంకటగిరి ప్రజలు, అంటే మేము వచ్చి ఇప్పుడు దారిలో చర్చ జరుగుతూ ఉంది, ఖచ్చితంగా జగన్ క్యాబినెట్లో మా ఎమ్మెల్యే గారు అయితే మంత్రిగా ఉంటారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. దీని మీద ఫైనల్గా
అది వారి మనసులో కోరిక. నా వరకు ఎమ్మెల్యేగా చేయలేని పని అంటూ ఏం లేదు. ఆ సాన్నిహిత్యాన్ని నా వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధికి వాడుకుంటాను. నిధులు తెచ్చి త్వరతరగా త్వర త్వరితగతిన పనులు చేయిస్తాను ఆఫీసర్లతో కానీ. దానికి వాడుకొని మా తల్లిదండ్రుల్లాగా ఒక మంచి పేరు సంపాదించుకుంటానని మాటిస్తూ వెంకటగిరి ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. మంచి మెజారిటీతో గెలిపించండి. ప్రతి ఒక్కరూ మీ ఓటే కాదు, పక్కన వారి ఓటు కూడా వేసే విధంగా చూసి మే పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తు మీదే ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడు దాకా మనం వెంకటగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ గారితో మాట్లాడాము. ఏదేమైనా కానీ ఇప్పుడు స్టూడియో ఎన్ ఇక పబ్లిక్ టాక్ అనే ఒక సర్వేతో మనం ఇటు వెంకటగిరికి వచ్చేటప్పుడు అటు రాపూర్లో కొన్ని చోట్ల ఆగటము, అదేవిధంగా కొన్ని వెంకటగిరి టౌన్లో కూడా కొన్ని చోట్ల ఆగటం జరిగింది. అక్కడ ప్రజలను పలకరించాము. పలకరిస్తే నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు అయితే బాగుంటుంది, నేదురుమల్లి కుటుంబం గతంలో ఎంతో అభివృద్ధి చేసిందని, గత పది పద్నాలుగు సంవత్సరాల నుంచి వెంకటగిరి అభివృద్ధిలో వెనుకబడిపోయిందని, దారుణ పరిస్థితులు ఉన్నాయని చెప్పి అంటున్నారు. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని గెలిస్తే జగన్ గారితో అత్యంత సన్నిహితంగా ఉంటాడు కాబట్టి క్యాబినెట్లో మంత్రి పదవి రావడం ఖాయమని, అదేవిధంగా వెంకటగిరి కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుంది అంటున్నారు. అదేవిధంగా రామ్కుమార్ రెడ్డి గారు మనతో మాట్లాడుతూ దాదాపు పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి వెంకటగిరిలో డెవలప్మెంట్ అనేది లేదని, తనకు అవకాశం కానిస్తే ఖచ్చితంగా పరుగులు పెట్టిస్తాను అభివృద్ధిలో, వెంకటగిరిని వెంకటగిరిని ఈ జిల్లాలోనే ఉత్తమ నియోజకవర్గంగా తీర్చడానికి తన వంతు కృషి చేస్తానని చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మరొక అవకాశం ఇస్తే ఈ నవరత్నాలు కూడా అద్భుతంగా కొనసాగుతాయని చెప్పి, చంద్రబాబు నాయుడు పొరపాటున నమ్మి ఓటేస్తే ఈ యొక్క పథకాలు కూడా ఆగిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఏదేమైనా కానీ వెంకటగిరి నియోజకవర్గంలో ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణపై మన స్టూడియో ఛానల్ చేసిన సర్వేలో దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ముప్పై ఐదు వేల మెజారిటీతో రామ్కుమార్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కెమెరామెన్ ఇలియాస్తో శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నుండి.